Telugu Home Work Jobs ఛానల్కి మళ్ళీ స్వాగతం. ఈరోజు మనం తెలుసుకోబోయే Work from Home ఉద్యోగం రెజ్యూమ్ ఫార్మాటింగ్ స్పెషలిస్ట్. ఈ ఉద్యోగంలో మీరు ఇంట్లో కూర్చుని క్లయింట్స్ యొక్క ఎగ్జిస్టింగ్ రెస్యూమేస్ను ప్రొఫెషనల్ టెంప్లేట్స్లో ఫార్మాట్ చేస్తారు. ఇది ఒక ఫ్లెక్సిబుల్ పని. మీరు మీ స్కిల్స్ ఉపయోగించి మంచి ఇన్కమ్ సంపాదించవచ్చు. పని విధానం: క్లయింట్స్ పంపిన రెస్యూమేస్ను Microsoft Word, Google Docs, Canva వంటి టూల్స్లో ప్రొఫెషనల్ ఫార్మాట్లో మార్చడం. రోజుకు 2-4 గంటలు పని, వర్క్లోడ్ ఆధారంగా ఉంటుంది. మీరు సొంత టైమింగ్ సెట్ చేసుకోవచ్చు. శాలరీ ఫార్మాటెడ్ రెస్యూమేస్ కౌంట్ ఆధారంగా ₹12,000, ₹25,000 మంత్లీ వరకు ఉండవచ్చు. బిగినర్స్ కొరకు resume formatting tools, templates usage guidance అందించబడుతుంది. అంతేకాకుండా ప్రాపర్ సపోర్ట్ ప్రొవైడ్ చేస్తారు. ముఖ్యమైన విషయం, ఎటువంటి ఫీజ్ అవసరం లేదు. ఎవరైనా డబ్బు అడిగితే అది జెన్యున్ పని కాదు. అప్లై చేయడానికి వీడియో డిస్క్రిప్షన్లోని లింక్ పై క్లిక్ చేయండి. మీరు ఈ జాబ్కి అప్లై చేయాలనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ క్లిక్ చేయండి. మీరు జాబ్ కోడ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ జాబ్ యొక్క జాబ్ కోడ్ 764. ఇలాంటి Work from Home ఉద్యోగాలను మిస్ కాకుండా తెలుసుకోవాలంటే మా Telugu Home Work Jobs ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్స్ ఆన్ చేయండి.